నోరూరించే గుమ్మడికాయ పచ్చడి చేస్తున్నానండి. ముందుగా మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. దీనికి కావాల్సిన సామానాలు: ముందుగా మనం కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం బాగా వేగాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే చింతపండు కూడా మనం వేసుకోవాలండి. చింతపండు కూడా వేసి బాగా వేపుకోవాలి. ఇప్పుడు నేను గుమ్మడికాయ చూపించాను కదండి, ఈ గుమ్మడికాయ ముక్కని మనం కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని
కళాయిలో
ఆయిల్ వేసి కొంచెం మళ్ళీ వేపుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత మనకి తెలిసిపోతుందండి. అంటే చూసారా, ఇగో నేను ఈ విధంగా వేపుకోవాలి. ఈ వేగిన గుమ్మడికాయ ముక్కలు వేగిన తర్వాత ఆపేసి మనం ఇప్పుడు వేపిన సామాన్లు ఉన్నాయి కదండి, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, చింతపండు, ధనియాలు, ఇవన్నీ రోట్లో వేసుకొని ఫస్ట్ దంచుకోవాలండి. ఇవి బాగా నలిగిన తర్వాత కొంచెం మళ్ళీ అవి ఎందుకంటే రోట్లో మనం వేసేటప్పుడు అంటికిపోతుంటాయి, కొంచెం స్పూన్తో మళ్ళీ కదుపుకొని మళ్ళీ దంచుకోవాలి. ఇది దంచుకున్న తర్వాత మనం వేపి పెట్టుకున్న ఈ గుమ్మడికాయ ముక్కల్ని కూడా మనం ఈ రోట్లో వేసుకొని దంచుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని మొత్తం అంతా శుభ్రంగా దంచాలన్నమాట. ఈ రోట్లోని దంచుకున్న తర్వాత ఇది పూర్తి అయిపోయిన తర్వాత
ఇప్పుడు.
ఇప్పుడు అందులోనే చిన్న బెల్లం అండి, మీరు నేను చూపిస్తున్నాను కదా, అంత చిన్న బెల్లం వేసి శుభ్రంగా దంచుకొని ఈ పేస్ట్ మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఎంతో రుచికరమైన ఈ గుమ్మడికాయ పచ్చడిని ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకి కానీ చపాతీల్లోకి కానీ చాలా బాగుంటుందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.